హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః, శ్రీ వారాహి దేవి నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్నాను. మీకు ఉద్యోగంలో చికాకులు, ఇంట్లో భార్యాభర్తల గొడవలు, కొన్ని జరగని పనులు, బాధలు, రోగాలు, కష్టాలు, నష్టాల నుండి విముక్తి చేసే పూజ చాలా సింపుల్గా మీకు మీరే చేసుకునే పూజ అండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. మీకు మీ బాగు కోసం నేను ఈ పూజ వీడియో చేస్తున్నాను. కొందరికి వారాహి మాత పూజ చేయడం రాదు, ఎలా ఎప్పుడు ఎలా చేయాలో కూడా తెలియదు. అలాంటి వారి కోసం కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా వీడియో చేశాను. ఎండింగ్ వరకు చూడండి, ఆనందంగా ఉండండి. సర్వ కార్యసిద్ధి వారాహి మంత్రం. వారాహి మాత పూజకు మొదట పూజకు అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలశమైన పెట్టవచ్చు. అది కాకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించి అయినా అమ్మ ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకొని పదహారు శుక్రవారాలు వారాహి మాత పూజ మొదలు పెట్టవచ్చు. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటో ఖచ్చితంగా ఉండాలని నియమం ఏమీ లేదు. కనుక మనం ఇంట్లో దీపాన్ని వెలిగించి దీపాన్నే వారాహి మాతగా భావించి పూజ మొదలు పెట్టవచ్చు. కానీ ప్రతి నెల రెండుసార్లు వచ్చే పంచమి తిథిని మాత్రం మిస్ అవ్వకుండా వారాహి మాతను పూజను గుండ్రంగా ఉండే ఐదు లడ్డూలను నైవేద్యంగా సమర్పించి దీపా దీపారాధన చేయాలి. అలాగే ఈమెకు రాత్రి దీప రాత్రి దేవత అనే పేరు ఉంది. కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంత్రం ఆరు గంటలకు పైన మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు. ఇంట్లో అమ్మలకు నెలసరి వచ్చినప్పుడు మీ భర్తలతో కానీ మీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈమెకు పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక మన ఇంట్లో గ్రూపుల్లో వారాహి మాత పట్ల విశ్వాసం ఉన్నవాళ్ళు అందరూ ఇప్పుడు వచ్చే పంచమి తిథి నుంచి పదహారు శుక్రవారాల పూజను మొదలు పెట్టండి. ఈ పూజ వల్ల కలిగే లాభాలు, మనకున్న చిన్నపాటి సమస్యలైనా సరే ఈ చిన్న పూజ చేయడం వల్ల దాదాపు అన్ని పరిష్కరించుకోవచ్చు. పూజకు కావలసిన సామాగ్రి: పసుపు, కుంకుమ, అగరబత్తీలు, దానిమ్మ పండు గింజలు, లడ్డూలు ఐదు, అమ్మవారి చిత్రపటం, విగ్రహం, కలశం ఇవేవి లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీప కాంతిని వారాహి మాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టవచ్చు. ఆరు పువ్వులు. ఖచ్చితంగా పలానా పువ్వులు పెట్టాలని రూలేమీ లేదు, ఏవైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారిని భూదేవి అని కూడా అంటారు. కనుక ఈ భూదే భూమి మీద ఏ పువ్వు అయినా, రోడ్డు పక్కన మన పెరటిలో వికసించిన ఏ పువ్వు అయినా అమ్మకు ఇష్టం. పూల కోసం ప్రత్యేక ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. దానిమ్మ పండు గింజలు ఒక గుప్పెడుంటే సరిపోతుంది. లడ్డూలు మాత్రం ఐదు ఉండాలి, గుండ్రంగా ఉండాలి.
శక్తి ఆరాధన గ్రూప్ సభ్యులకు మనవి. వారాహి అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునే వారికి నా విన్నపం. దయచేసి మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. అమ్మ చల్లని తల్లి. ఒకరి వినాశనాన్ని కోరుకొని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. మనం బాగుపడాలి, మనతో పాటు నలుగురు బాగుపడాలి అనుకునే వాళ్ళు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు అవ్వగలరు. ఎప్పుడైతే నీ మనసులో చెడు ఆలోచనతో పూజ చేయాలి అనుకుంటావో నీ వి వినాశనం అప్పుడే మొదలైనట్టే అని దాని అర్థం. మీరు యూట్యూబ్లో మరియు ఇతరత్ర సోషల్ మీడియాలో చూస్తున్న వార్తలను నమ్మి మోసపోకండి. ఈ పూజ కేవలం నాలుగు అంశాలను పరిగణలోకి తీసుకొని చేయిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఒకటి, రెండు వ్యాపార అభివృద్ధి, మూడు ఇంట్లో తరచూ కలహాలు, నాలుగు మానసిక ప్రశాంతత. కేవలం ఇలాంటి విషయాలు పరిగణలోకి తీసుకొని పూజ చేయమంటున్నాను. ఈ విషయం అందరూ గమనించగలరు. ఓం నమో వారాహి. మన పురాణాల ప్రకారం మహాశక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకలు. వీరే ఒకరు బ్రహ్మి బ్రహ్మ, రెండు మహేశ్వరి, మూడు కౌమరి, నాలుగు వైష్ణవి వారాహి, ఐదు ఇంద్రాణి, ఏడు చాముండి, ఎనిమిది మాతృకగా నరసింహ, తొమ్మిది మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. భక్తులకు కొంగు బంగారంగా మనల్ని ఎప్పుడు చూసుకునేటట్టు, ఎప్పుడు చల్లగా చూసుకునేందుకు వీరు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మీ ఈ సప్త మాతృక స్వరూపిణి ఈ వారాహి మాతగా పరిగణించబడుతుంది. ఈ వారాహి రూపం పంది రూపాన్ని పోలి ఉంది. నల్లని శరీర ఛాయతో, మేఘవర్ణంతో, ఎనిమిది చేతులతో, అభయ వరద హస్తం, శంకు చక్రం, రోకలి, నాగలి, పాశం, హలం ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంది. ముఖ్యంగా లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ వారాహిమాత. అందుకే ఈమె ప్రస్తావన లలిత సహస్రనామాలలో కూడా వినిపిస్తుంది. వారాహి మాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి భక్తుల పాలిట కొంగు బంగారమై తన పైన ఉన్న నమ్మకం మరింత పెంచుకుంటుంది. సమస్యలపై గొప్ప యోధురాలుగా నిలిచి పోరాడింది. జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం, జ్ఞాన సిద్ధి, బుద్ధి, ధనప్రాప్తి, ఇంకా అనేక సకల జయాలు సిద్ధిస్తాయి. అలాగే ఈమె ఆజ్ఞచక్ర కుండలిని జాగృతికి కూడా ఎంతో సహాయపడుతుంది. అందుకే ఆమెను అగ్నిచక్రేశ్వ చక్రేశ్వరి చక్రేశ్వరి అన్నారు. శుం శుంభ నిశుంభ రక్తబీజ వదలు వదలోను ఈమె ప్రస్తావన ఉంది. ప్రతి నిత్యం మీరు ఈ నామాలను స్మరించండి. ఒకటి ఓం పంచమే నమః, రెండు ఓం దండనాథ నమః, మూడు ఓం సాంకేత నమః, నాలుగు ఓం సమయేశ్వరి నమః, ఐదు ఓం సమయ సాంకేత నమః, ఆరు ఓం పోత్రన్య నమః, ఏడు ఓం శివయే నమః, ఎనిమిది అగ్నిచక్రేశ్వరి నమః, తొమ్మిది ఓం మహాసైన్యాయ నమః, పది ఓం వర్తలి నమః. ఈ నామాలను జపించండి. ఈ నామాలతో స్మరిస్తే సకల కార్యసిద్ధి లభిస్తుంది. వారాహి అమ్మవారి అవతారాలు: ఒకటి బృహద్వారాహి, రెండు స్వప్నవారాహి, మూడు కిరాతవారాహి, నాలుగు లఘువారాహి.